విశాఖలో డ్రగ్స్ కలిగి ఉన్న గీతా చరణ్, కొండారెడ్డి, హర్షవర్ధన్ అనే ముగ్గురిని పట్టుకున్నట్టు నగర డీసీపీ మేరీ ప్రశాంతి తెలిపారు. పోలీస్ బ్యారక్స్ లో జరిగిన media సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈగల్ టీం విశాఖ పోలీసులు సంయుక్త ఆపరేషన్ చేసి వీరిని అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు.
AndhraPradesh
విశాఖ రైల్వే స్టేషన్ కూడలి వద్ద కొండారెడ్డి, హర్షవర్ధన్లను అదుపులోకి తీసుకున్నామన్నారు. కొండారెడ్డి వైసీపీ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా ఉన్నారని తెలిపారు. బెంగళూరులోని శాంతన్ నుంచి గీతా చరణ్ కొనుగోలు చేశాడని కొండారెడ్డి డబ్బులు ఇచ్చారన్నారు. గీతా చరణ్ నుంచి కొండారెడ్డి సేకరిస్తున్న నలభై ఎనిమిది ఎల్ఎస్డి స్ట్రిప్ బ్యాట్ లో బ్లాట్ తో రెడ్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్టు తెలిపారు. నిన్న పదివేల కేజీల గంజాయి దగ్ధం చేశామని, ఇది నార్కో డ్రగ్స్ టెర్రరిజం అని చెప్పారు. ముంబై దాడులు చేసిన ఉగ్రవాదులు కూడా డ్రగ్స్ నిధుల ద్వారా వచ్చినట్టే తెలుస్తుందన్నారు. కనుక తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలన్నారు.
గీత్ చరణ్ ఒక వ్యక్తి, ఒక వ్యక్తి పేరు, ఇంకొకటి కొండారెడ్డి, ఇంకొక వ్యక్తి హర్షవర్ధన్ నాయుడు. సో ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. గీత్ చరణ్ అన్న అతను B Tech final year student, Kondareddy అన్న అతను ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్. ఇతను విశాఖపట్నం వైఎస్ఆర్సిపి యువ విద్యార్థి అధ్యక్షుడు, యూత్ స్టూడెంట్ లీడర్ కొండారెడ్డి అన్న అతను. సంగి హర్షవర్ధన్ నాయుడు అన్నది కూడా B Tech final year student. So మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే, కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే why Visakhapatnam youth student leader, అతను గీత్ అన్న గీత్ చరణ్ అన్న అతనికి ఒక పాతిక వేలు ఇచ్చి బెంగళూరుకి పంపించడం జరిగింది. ఈ ఈ ఎల్ఎస్డి అన్న డ్రగ్ అనేది బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం తేవడం జరిగింది. ఈ కొండారెడ్డి గీత్ చరణ్ అన్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చి ఎల్ఎస్డి తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు. శంతన్ అన్న వ్యక్తి బెంగళూరులో అతని దగ్గర నుంచి ఎల్ఎస్డి బ్లాట్స్ తీసుకురావడం కోసం పంపించడం జరిగింది. అక్కడ శంతన్ అన్న వ్యక్తి ఇతనికి ఫార్టీ ఎయిట్ ఎల్ఎస్డి బ్లాట్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని గీత్ చరణ్ నిన్న ట్రైన్ లో రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్ బయట అతన్ని వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే హర్షవర్ధన్ వీళ్ళు అతన్ని కలవడం జరిగింది. ఆ టైంలో మన Eagle as well as Visakhapatnam city task force team joint గా ఆపరేట్ చేసి వాళ్ళని ఎల్ఎస్డి స్ట్రిప్స్ తో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. సో ఇంకా మనకి సఫిషియంట్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి. శంతన్ కోసం టీమ్స్ కూడా బయలుదేరాయి, అతన్ని కూడా పట్టుకుంటాం. ఇంకా వీళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇందులో, ఈ కొండారెడ్డి వెనుక ఎవరున్నారు, ఇంకా ఎంతమంది, ఇతను ఎన్నిసార్లు ఇట్లా చేశాడు, ఎన్ని డ్రగ్స్.